సో kaleshwaram మార్పుల వెనుక ఎవరున్నారు? ముందుగా అనుకున్న kaleshwaram డిజైన్లు ఎందుకు మార్చారు? ఇరిగేషన్ అధికారులు ప్రతిపాదించారా లేదా పైనుంచి ఒత్తిళ్ల? ఉన్నతాధికారులపై జ్యుడిషియల్ కమిషన్ ప్రశ్నల వర్షం. తుమ్మిడిహెట్టి వద్ద నీళ్లున్న మేడిగడ్డకు ఎందుకు తరలించారు? ఫండ్స్ సేకరణ, ఏజెన్సీల ఎంపికలో ఎలాంటి ప్రాసెస్ అనుసరించారు? ఇన్ టైంలో పూర్తయిన అంచనాలు ఎందుకు పెంచాల్సి వచ్చింది? కమిషన్ ముందు మాజీ సీఎస్ సోమేష్ కుమార్ హాజరు. ఆర్థిక కార్యదర్శి రామకృష్ణారావు, రజత్ కుమార్, వికాస్ రాజ్, స్మితా సబర్వాల్ కూడా ఆన్లైన్ లో అటెండ్ అయిన ఎస్కే జోషి అంటూ ఇగో kaleshwaram మార్పుల వెనుక ఎవరున్నారు అని చెప్పి చివరికి లాస్ట్ కి ఐఏఎస్ కూడా మెడకు చుట్టుకునే పరిస్థితి వచ్చింది. kaleshwaram రీడిజైన్ వల్ల, kaleshwaramలో ఉన్న లోపాల వల్ల దానిపైన జరుగుతున్నటువంటి జ్యుడిషియల్ ఎంక్వైరీతోని ఇవాళ ఐఏఎస్ కూడా మరి ఎవరైనా జైలు కూడా పోతారేమో అని అనిపిస్తా ఉంది. గత ప్రభుత్వంలో జరిగినట్టు, అప్పుడప్పుడు రాజశేఖర రెడ్డి హయాంలో జరిగినట్టు. kaleshwaram ఓ బ్లండర్, డిపిఆర్ లేకుండానే మూడు బ్యారేజీలు కంచర్ల రఘు. తుమ్మిడిహట్టి వద్ద నిర్మించే ఉంటే రెండు లక్షల ఎకరాల అదనపు ఆయకట్టు వచ్చేది. రెండు లక్షల ఎకరాలు అదనపుగా ఆయకట్టు వచ్చేది తుమ్మిడిహట్టి దగ్గర. అంటే గతంలో కాంగ్రెస్ హయాంలో అనుకున్నటువంటి ఆ తుమ్మిడిహట్టి దగ్గర కనుక నిర్మించి ఉంటే, కానీ అది కాకుండా ఇక మేడిగడ్డ బ్యారేజ్ తో కొత్త ఆయకట్టు లేకపోగా బ్యాక్ వాటర్ తో వేల ఎకరాలు మునుగుతున్నాయి. రూల్స్ కి విరుద్ధంగా నిర్మాణ సంస్థకు అదనపు చెల్లింపులు, ఫ్లడ్ లెవెల్ కన్నా తక్కువ ఎత్తులో పంప్ హౌస్లు కట్టారు, కమిషన్ ముందు ప్రజెంటేషన్ అంటూ ఇక kaleshwaram అనేది ఒక బ్లండర్ అని చెప్పడానికి ఇది ప్రూఫ్ అంటా ఉన్నాడు. సో తుమ్మిడిహట్టి దగ్గర కట్టి ఉంటే రెండు లక్షల ఎకరాలు ఎక్కువగా పండేది పార్కం. కానీ ఇక్కడ మేడిగడ్డ బ్యారేజ్ తోని కొత్త ఆయకట్టు తర్వాత సంగతి, కానీ ఉన్న ఆయకట్టు కూడా లాస్ట్ అంటే బ్యాక్ వాటర్ తోని ఉన్న వేల ఎకరాలు మునిగిపోతా ఉన్నాయని చెప్తా ఉన్నారు. ఇక ఎల్లుండి నుంచే డిఎస్సి పరీక్షలు రెండు లక్షల